అందరికీ నమస్కారం. ANU BHAKTHI channel ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనం వీడియోలో పితృపక్షం అంటే ఏమిటి, మన పూర్వీకులను ఎలా పూజించాలి, అలాగే ఏ విధంగా నైవేద్యం పెట్టి పూజించాలో ఈరోజు మనం వీడియోలో తెలుసుకుందాం. పితృపక్షం అంటే పెద్దలకు బియ్యం ఇచ్చుట. ఈ రోజున మనం పూర్వీకులను స్మరించుకుంటాము. అలాగే ఈ రోజున పెద్దలను పూజించే పవిత్రమైన కాలాన్ని పితృ అమావాస్య అంటాము. మనకు ఈ సంవత్సరం భాద్రపద మాసంలో 18 సెప్టెంబర్ 2024 పౌర్ణమి నుండి 2 అక్టోబర్ 2024 వరకు పితృపక్షాలు. ఈ రోజులలో మనం పూర్వీకులకు బియ్యం ఇస్తాము, అంటే పితృదేవతలకు తర్పణం ఇస్తాము. ఈ రోజులలో మన పూర్వీకులు మన కోసం ఎదురు చూస్తూ ఉంటారు అని అంటారు. ఎందుకంటే ఈ రోజులలో మనం పెద్దలని స్మరించుకుంటాము కాబట్టి వారికి పితృపక్షం అంటే ఇష్టం. మన పితృదేవతలకు ఇష్టమైన పక్షం కాబట్టి దీనిని పితృపక్షాలు అంటారు. అలాగే ఈ పక్షాన్ని పితృ అమావాస్య అని అంటారు, లేదా మహాలయ అమావాస్య అని కూడా అంటారు. ఈ పక్షాలలో ఎలాంటి శుభకార్యాన్ని చేయవద్దు. భాద్రపద మాస పౌర్ణమి నుండి అమావాస్య ముగిసే వరకు ప్రతిరోజు పితృదేవతలకు తర్పణం ఇస్తారు. ఒకవేళ అలా కుదరనప్పుడు మన పితృదేవతలు ఏ రోజు మరణించారో అదే రోజు లేదా అదే తేదీ నాడు పెద్దలకు బియ్యం ఇవ్వాలి. పితృపక్షాలలో ఏం చేయాలి అంటే, తండ్రి బతికి ఉండగా తల్లి మరణిస్తే ఏం చేయాలంటే నవమి నాడు తర్పణం ఇవ్వాలి. ఇలా పితృదేవతలకు తర్పణం ఇవ్వడం వల్ల వారి ఆత్మ సంతృప్తి చెందుతుంది. అలాగే తల్లి తండ్రి ఇద్దరూ మరణిస్తే ఈ పక్షాలలో ఖచ్చితంగా పితృకర్మలు చేయాలి. అలాగే పితృపక్షాలలో మన పెద్దలకు బియ్యం ఇచ్చిన రోజున మన ఇంటికి ఒక బ్రాహ్మణుని పిలిచి మన పూర్వీకులకు పూజ చేసి బ్రాహ్మణునికి స్వయంపాకం ఇవ్వాలి. అంటే బియ్యం, పప్పు, ఉప్పు, కూరగాయలు, నూనె మన పూర్వీకుల పేరు మీద బ్రాహ్మణునికి దానం ఇవ్వాలి. పేదలకు అన్నదానం చేయాలి. దీనివల్ల మన పూర్వీకుల ఆత్మశాంతి కలుగుతుంది. పూజా కార్యక్రమం అయిపోయిన తర్వాత మన పితృదేవతలకు వారికి ఇష్టమైన వంటకాలు తయారు చేసి వారికి నైవేద్యంగా పెట్టాలి. ఇలా పెట్టిన నైవేద్యానికి ఇంట్లో అందరూ నమస్కారం చేసుకుని కాకికి పెట్టాలి. కాకి ఆహారం తింటే మన పూర్వీకులు సంతోషిస్తారని నమ్మకం. ఎందుకంటే కాకిని యమదూతగా మనం నమ్ముతాం కాబట్టి. అందువల్ల కాకి ఆహారం తినడం వల్ల మన పితృదేవతలు తిన్నట్టుగా భావిస్తాము. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.